హలో హాయ్ గైస్, మా వదిన వాళ్ళు అయితే ఇంటికి వచ్చినారని చెప్పినా కదా, మా అన్నతో కలిపి. వాళ్ళ కోసం అయితే ఈరోజు స్పెషల్గా biryani అయితే చేస్తున్నాము. ఎప్పుడు చికెన్ అనే అనుకుంటారేమో, అయినా కానీ పర్లేదు, తినే తినేదే. బర్డ్ ఫ్లూ ఇలాంటివన్నీ ఒక లెక్క లెక్క రావు మాకు. ఇంకా మాటల్లోనే చిన్న పాపనైతే తీసుకొని వస్తుంది చూడండి మా అమ్మ దగ్గరికి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడంలే, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
భలే నవ్వుతుంది.
అలాగే వీడియోని లైక్ చేయండి.
ఉన్ని ఓయమ్మ ఓయమ్మ తల్లి, ఎంతమంది తల్లి, ఒకరు నువ్వు చూసి ఒకరు అబ్బబ్బా తీండి. ఏంది మనుషులు
ఏడుస్తుంది అమ్మి, గమ్మునుండు.
గున్ను గమ్ముండు, ఈమె చూడు గమ్ముండు, తీయండి పోండి మీరు అసలుకు.
అది ఎంటికలు అండి అబ్బా అప్పుడే.
ఏంటో పటపట అనేటి తినిందా?
Hi guys.
గట్టిగా
Hi guys.
ఎక్కడ కొంటున్నావు మాకు చెప్పు చెప్పు.
I love you.
Hi guys అన్న.
Hi guys.
biryani సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి నా ఛానల్లో ఇది జస్ట్ శాంపుల్ అయితే తీస్తున్నా.
ఆ పిల్ల నా ధృతి రితిక్
శాంపుల్ అంటే ఏదో చిన్న వీడియో అనుకోవద్దు, మొత్తం ప్రాసెస్ అయితే ఉంటుంది. కానీ అయితే నేనైతే అన్నీ చెప్పడం లేదనమాట.
సినిమా
ఇంకా మా నాన్న చూడండి ఎలా కూర్చున్నాడు. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వీడియోస్ అయితే పెండింగ్ పడడం లేదు, ఎప్పటికప్పుడు చేసేస్తున్నా.
ఏం చేస్తుంది అన్నీ
అన్ని షెడ్యూల్ అయితే ఉన్నాయి. ఎడిటింగ్ అలాగే థంబ్నైల్ చేసుకోవడం అయితే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి వీడియోస్ అయితే డిలే అయితే ఉన్నాయి.
నువ్వు నువ్వు రా అనుకున్నావు వీడియో చూద్దాం.
అవును పోలే కదా, నీళ్ళందరూ పోసుకున్నాక నాకు అయితే
చూసే వాళ్ళైతే
చూసేవాళ్ళే మరి.
మా చుట్టూ ఉన్న ప్రదేశాలు కూడా మీకు చాలా వీడియోస్లో అయితే చూపించాను. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మేము ఎక్కువ ఏదైనా కానీ ఇక్కడే చేసుకుంటాము.
ఇక్కడంతా వాటర్ యాపిలే.
గాయస్, ఇది మా పెరట్లో ఉన్న వాటర్ యాపిల్ చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉందో. వీటికి పూత కాయలు అయితే ఇంకా రాలేదు. చికెన్ ముక్కల్ని ఆల్రెడీ కలిపేసి పెట్టింది మా అమ్మ. ఎలా ఏమేమి వేస్తారనేది ఇప్పుడు ఫుల్ ప్రాసెస్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఆ వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు.
మొన్న గుమ్మరిచ్చారు ఏంది?
అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది అది వేరు, ఇది వేరు.
మా నాన్న చూడండి గౌతమ్ బుద్ధునిలాగా ఏ రకంగా కూర్చొని ఉన్నాడు. చికెన్ ముక్కల్ని చాలా లావుగా అయితే కొట్టించుకొని వచ్చిన, ఎందుకంటే ఎక్కువైనా పర్లేదు తక్కువైతే ప్రాబ్లము ముక్కలు.
కొన్ని నీళ్లు దీంట్లో పోయి చేయగలుపుకోవడానికన్నా వచ్చిండ్రు.
ఇందులోకి నిమ్మకాయలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ నెయ్యి ఇవన్నీ. మా ఇంటి పెరట్లో అయితే చాలా రకాల మందార చెట్లు అయితే ఉన్నాయి. ఇది పింక్, ఇంకా రెడ్ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది, ముద్ద మందారం ఉంది, ఒంటరి ఉన్నాయి. అలాగే ఈ కొళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి మాయి. ఇవి రెండే అన్నమాట. ఇక్కడ ఒకటి, అలా ఆ పక్క బ్లాక్ కలర్ది. ఈ రెండు మాత్రం చాలా లావు అయితే అయినాయి. ఇంకా ఇందులోకి టమాటా పేస్ట్ అయితే వేస్తుంది. మళ్ళీ పుదీనా కొత్తిమీర కలిపిన పేస్ట్ అయితే వేస్తుంది. ఇంకా మా చిన్న పాపను చూడండి ప్రశాంతంగా చెట్ల కింద ఎంత బాగా చూస్తుందో.
ఓ చిన్నగుండు,
Hi,
hi guys.
ఏమంతా అని అంటారు ఎవరైనా. సపరేట్గా ఉంటాడే కలిసాడే అని.
నెయ్యి కూడా వేస్తుంది. ఈ నెయ్యి మేము సొంతంగా కాంచినదన్నమాట. దీని ప్రాసెసింగ్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, తప్పకుండా చూడండి.
వినాలిలే చెప్తున్నా కదా.
నన్నే పెట్టి పోయి.
చూస్తాం.
వాసన కొత్త వాసన పిల్లది కదా.
గాయస్, మళ్ళీ ఇంకోసారి ఇది చెప్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ బాస్మతి రైస్ అయితే పెట్టడం జరిగింది.
అది కాదు, ఇంకోటి.
ఇందులో కూడా కొంచెం నెయ్యి అయితే వేసాము.
రావాలో.
ఫైనల్గా biryani అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే అందరికి పెడుతుంది.
ఎందుకులే ఇంకా.
చూడండి, ఫస్ట్లో అయితే మా మినీ పాపకి అయితే పెడుతుంది. మామూలుగా అయితే దించేటప్పుడే తిప్పేయాలన్నమాట, మేమైతే అట్లా తిప్పేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. చేస్తారని అయితే ఆశిస్తున్నాను.
జాగ్రత్తగా.